హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టగానే ఫస్ట్ వీడియో నోటిఫికేషన్ అయితే మీకు వస్తున్నప్పుడైతే మీరు చూడవచ్చు అనమాట. ఆగస్టు పదిహేను రోజు ఉదయాన్నే ఇక్కడ క్లీనింగ్ ఇదంతా మొత్తం చేసేసి ఏడు గంటలకల్లా ఇంటికి వచ్చేసాను అనమాట. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ నేను రెడీ అయ్యి స్కూల్ దగ్గరికి అయితే వచ్చాను. నేను వచ్చేసరికి మేడం సారు అందరూ వచ్చారనమాట. ఇక్కడైతే పిల్లలు కూడా నీట్గా రెడీ అయ్యి యూనిఫామ్ తోటి అయితే వచ్చారు. ఒక పక్క అయితే సార్ అయితే జెండా అయితే కడుతున్నాడు అనమాట. స్వతంత్ర దినోత్సవం అంటే ఈరోజు జెండా పండగ అనమాట. పిల్లలు అయితే చాలా ఆసక్తిగా చాలా ఇంట్రెస్ట్గా మనకి స్వతంత్ర దినోత్సవం అంటే ఆనాడు పెద్దల నాటి కాలంలో వాళ్ళు ఆ స్వతంత్రం మనకు తెచ్చారు కాబట్టి ఈరోజు మనం చాలా స్వేచ్ఛగా స్వతంత్రంగా ఉండగలుగుతున్నాము. అలాగే ఆగస్టు పదిహేను అంటే జెండా పండుగ కదా, అంటే జెండా ఎగరవేయాలి. స్కూల్లో చైర్మన్గా ఎవరైతే ఉంటారో అంటే స్కూల్లో కమిటీ అయితే పెడతారనమాట. ఆ కమిటీలో ఒకటి నుంచి చైర్మన్గా అయితే ఎన్నుకుంటారు. నేను పోయిన సంవత్సరమే చైర్మన్గా అయితే ఉన్నాను అనమాట. మళ్ళీ ఆ సంవత్సరంలో నేను జెండా అయితే ఎగరేసాను. మళ్ళీ నెక్స్ట్ రెండో సంవత్సరం అయితే వచ్చింది. మళ్ళీ నా చేతుల మీదుగా ఈ జెండా అయితే ఎగరేస్తున్నాం అనమాట. ఎవరు స్కూల్ చైర్మన్గా ఉంటారో వాళ్ళ చేతుల మీద ఈ జెండా అయితే ఎగరేస్తారు. చిన్న చిన్నప్పుడు అంటే నేను స్కూల్లో హై స్కూల్లో సిక్స్త్ చదువుకునేటప్పుడు అయితే నాకు ఈ కోరిక ఉండేదన్నమాట జెండా. అప్పుడు ఈ కమిటీలు చైర్మన్స్ వీళ్ళైతే ఉండేవాళ్ళు కదనమాట. అప్పుడు నేను హై స్కూల్లో అయితే చూసాను అనమాట. సార్ వాళ్ళే ఎగరేసేవాళ్ళు. స్కూల్ హెచ్ఎం ఎవరైతే ఉంటారో వాళ్ళ చేతుల మీద ఎగరేసేవాళ్ళు అనమాట. అబ్బా, ఈ అవకాశం నాకు వస్తే బాగుండు, ఈ జెండా ఎగరేయటం అంటే చాలా గర్వకారం కదా. ఇది నేను అంతకుముందుకి టీవీలో యూట్యూబ్లో చూసేదాన్ని అనమాట. పెద్ద పెద్ద ప్రధానమంత్రులు, ముఖ్యమంత్రులు అలా హుందాగా హోదాలో ఉండేవాళ్ళే కదా. అలాగే స్కూలు హెచ్ఎంగా మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా వాళ్ళ చేతుల మీద ఎగరవేసేవాళ్ళు అనమాట. అప్పుడు మేము చదువుకునేటప్పుడు అంటే ఈ అంటే ఎలిమెంటరీ స్కూల్లో అయితే ఉండేవి కాదు, హై స్కూల్లో అయితే ఈ జెండా పండుగ అయితే ఇలా చేసేవాళ్ళు అనమాట. అలాంటిది ఇప్పుడు చిన్న స్కూల్లో కూడా ఇలా అయితే జెండా అయితే ఎగరేస్తున్నారనమాట. ఈ కమిటీలు ఈ కమిటీల్లో చైర్మన్గా ఇలా పెట్టిన వాళ్ళ చేత ప్రతి మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు ఉంటారనమాట. మీ ప్రతిసారి ఈ చైర్మన్గా ఉన్న వాళ్ళ చేత ఈ జెండా అయితే ఎగరవేస్తారనమాట. అప్పుడు నేను చదువుకునేటప్పుడు అంటే సిక్స్త్ చదివేటప్పుడు అయితే నాకు ఈ కోరిక అయితే ఉండేదనమాట. మొత్తానికి టూ టైమ్స్ అనమాట నేను ఈ స్కూల్కి చైర్మన్గా ఉంది. అంతకుముందు హర్షీ పాప కాకుండా మా అబ్బాయిలు ఉన్నప్పుడైతే చైర్మన్గా ఉన్నాను. అలాగే ఇప్పుడు హర్షీ పాప ఒకటో తరగతికి వచ్చిన తర్వాత మళ్ళీ నాకు ఈ అవకాశం అయితే వచ్చిందనమాట. చాలా చాలా హ్యాపీగా అయితే ఉంది. కొంతమందికి అయితే తెలియదు చైర్మన్గా ఉన్నామంటే ఉండరు అనమాట. కానీ నేనైతే ఖచ్చితంగా అయితే ఉంటానన్నమాట. హర్షి పాప వల్ల నాకు రెండోసారి మళ్ళీ అవకాశం అయితే వచ్చింది. చైర్మన్గా ఉండటం అంటే ఏదో పనులు చెప్తారు, ఎటో మీటింగ్స్కి వెళ్ళాలని కొంతమంది అయితే మా వాళ్ళైతే ముందుకు రాలేదు. నేనైతే వచ్చానమాట. ఎందుకు ఈ జెండా పండగ రోజు, ఈ స్వతంత్రం దినోత్సవం రోజు ఇలా అవకాశం ఖచ్చితంగా మనకి చైర్మన్ చేతే ఈ జెండా అయితే ఎగరవేస్తారు కదా, చాలా గర్వకరంగా అసలు అర్హత అయితే ఉండాలన్నమాట. అది ఒక స్కూలు ఆ చైర్మన్కి మాత్రమే ఉంటుందన్నమాట. అందుకే నేనైతే ఖచ్చితంగా ఈ చైర్మన్ అవకాశం అయితే నాకు రెండోసారి మళ్ళీ హర్షి పాప వల్ల వచ్చిందనమాట. ఆగస్టు పదిహేను అంటేనే చాలా పిల్లలకి చాలా ఇష్టం అనమాట. ఎందుకు ఇలా ఇదిగండి ఇక్కడైతే ప్రైజ్లు అయితే డిస్ట్రిబ్యూషన్ అయితే చేస్తున్నారనమాట. ఆగస్టు పదిహేనుకి ముందుగా ఒకరోజు ముందుగానే ఇక్కడ గేమ్స్ అయితే పెట్టారనమాట. ఆ రోజైతే నేను ఖచ్చితంగా అయితే రావాలి, కానీ నాకు వేరే పని ఉండటం వల్ల రాలేదనమాట గేమ్స్ దగ్గరికి. కొంతమంది పిల్లలు ఖోఖో గేమ్స్, అలాగే చైర్స్ గేమ్స్, ఇంకా కొన్ని గేమ్స్ అయితే సారు మేడం కనెక్ట్ చేశారనమాట, అంటే పెట్టారు. ఆ గేమ్స్లో కొన్ కొంతమంది పిల్లలు అయితే గెలిచారు కదా. ఒకటి నుంచి రెండు, మూడు, నాలుగు, ఐదు పిల్లలైతే ఈ గేమ్స్లో పార్టిసిపేట్ అయితే చేశారు. వాళ్ళైతే గెలిచిన వాళ్ళకి ఇక్కడ సార్ అయితే గిఫ్ట్ గిఫ్ట్స్లు అయితే తెచ్చారనమాట. కొన్ని గిఫ్ట్లు అంటే ఆ పిల్లలకి పెన్సిళ్ళు, అలాగే అంటే అన్నీ వాళ్ళకి చదువుకి ఉపయోగించాయి అన్నమాట. పెన్నులు, పెన్సిళ్ళు, ఎరేజర్లు, అలాగే జామెంట్రీ బాక్సులు, అలాగే ప్యాడ్లు ఇవైతే తీసుకొచ్చారనమాట. ఒక్కొక్కరికి రెండేసి, మూడేసి, అలాగే కొంతమందికి ఒక్కొక్కటి, రాని వాళ్ళకి కూడా ఇచ్చారనమాట. పిల్లలకి ఏంటంటే వచ్చిన వాళ్ళకే కాకుండా ఆ రాని పిల్లలకి అంటే గేమ్స్లో గెలవన పిల్లలకి కూడా ఇచ్చారనమాట. ఎందుకంటే వాళ్ళు పాపం పక్క పిల్లలు తీసుకుంటూ ఉంటే వాళ్ళు కూడా చిన్న పిల్లలు కదా, తెలియ తెలియదు అనమాట. వాళ్ళు కూడా డిసప్పాయింట్ అవ్వకుండా పిల్లలు గేమ్స్లో గెలవని వాళ్ళ పిల్లలకు కూడా ఇచ్చారనమాట. సార్ అయితే సార్ అయితే ఈ సంవత్సరమే కొత్తగా వచ్చాడనమాట. ఒక రెండు నెలలు అవుతుంది సారు స్కూల్కి వచ్చేసి. మాకు ఈసారి మేమేమనుకున్నామంటే అంటే అంతకుముందుకున్న సార్ అయితే వేరే వేరే చోటకైతే వెళ్ళిపోయాడు అనమాట. ఈసారి అయితే కొత్తగా హెడ్ మాస్టర్ అనమాట. అంతకుముందుకి మేడం అయితే ఉండింది. నేను ఈ స్కూల్కి వచ్చినప్పుడు మూడు సంవత్సరాలు అయితే మేడం హెచ్ఎంగా అయితే ఉండింది. అలాగే సార్ అయితే రెండు నెలల క్రితం వచ్చాడు కదా, మేడం మీద సారు హెచ్ హెడ్ మాస్టర్ అనమాట. సార్ అయితే చాలా బాగా అయితే కలిసిపోయాడు. మొన్నే మాకు మీటింగ్ అయితే జరిగిందనమాట. అంటే పేరెంట్స్ తోటి మీటింగ్ అయితే పెట్టాడు, అందరితోటి పరిచయం చేసుకున్నాడు, బాగా కలిసిపోయాడు. అసలు మా స్కూల్లో అయితే మేము చిన్నప్పుడు మేము చదువుకునేటప్పుడు అయితే అసలు సరిగ్గా చెప్పేవాళ్ళు కదనమాట. కానీ ఇప్పుడు అంటే ఇదే స్కూల్లోనే నేను చదువుకుంది ఐదు దాకా, ఒకటి నుంచి ఐదు దాకా. అలాగే ఇప్పుడైతే పిల్లలకైతే అసలు మనం మంచి టీచర్ కానీ ఇప్పుడు వచ్చిన కొత్తగా వచ్చిన సార్ కూడా చాలా బాగా అయితే కలిసిపోయాడు. చదువు కూడా చాలా బాగా చెప్తున్నాడు అనమాట. అసలు ఇప్పుడు పిల్లలకి ఏంటంటే ఆ ట్యూషన్ కూడా చెప్పించాల్సినంత అవసరం లేకుండా ఉందనమాట. ఎందుకంటే స్టార్టింగ్ నుంచి ఒకటి నుంచే ఇంగ్లీష్ మీడియం అయితే చెప్తున్నారు. పిల్లలకైతే చాలా బాగా మంచి టీచర్ కానీ సార్ కానీ, సార్ కొత్తగా వచ్చాడు ఎలా చెప్తాడా ఏంటి అని అనుకుంటుండేదాన్ని నేను. సార్ అయితే చాలా బాగా చెప్తున్నాడు అనమాట. ఇక మేడం అయితే అసలు చెప్పక్కర్లేదు, ఆమెకి చదువే ముఖ్యం అనమాట. మాకైతే ఇంత మాత్రం అప్పుడు కానీ ఉన్నట్టయితే మేము ఈరోజు నేను ఎయిత్ దాకా ఆగిపోయేదాన్ని కదనమాట. ఇంకా చాలా పై చదువులు అయితే చదువుకుని ఉండేదాన్ని. కానీ ఏం చేస్తావు, మాకైతే సరిగ్గా చెప్పేవాళ్ళు లేక అలా ఉన్నారనమాట. కానీ మా పిల్లలకైతే మంచి సార్ కానీ మేడం కానీ మా అదృష్టం అనమాట. ఇక ప్రైవేట్ స్కూల్లో చెప్పించాల్సిన అవసరం కూడా లేదనమాట. ఇక్కడే గవర్నమెంట్ స్కూల్లోనే మంచి భోజనం, అలాగే పిల్లలకు కావాల్సిన వస సదుపాయాలు అన్నీ చాలా బాగున్నాయి. ముందు ఏంటంటే ముఖ్యంగా ఈ భోజనం, అలాగే ఇక్కడ నీట్నెస్ కానీ, అలాగే చదువు ముఖ్యంగా ఇవన్నీ బాగుంటాయి కదా. పిల్లలు మళ్ళీ హై స్కూల్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఆగిపోకుండా బాగా చదువుకుంటారనమాట. ఇప్పుడు పిల్లలందరికీ గిఫ్ట్లు అయితే ఇచ్చేసారనమాట. రాని పిల్లలకు కూడా ఇచ్చేసారు. ఇక్కడైతే చాక్లెట్లు అయితే పంచుతూ ఉన్నారనమాట. చాక్లెట్లు అయితే నాలుగు రకాల చాక్లెట్ అయితే తీసుకొచ్చాడనమాట సార్ అయితే. మొత్తం పిల్లలకైతే బయట నుంచి అంటే ఇక్కడ నుంచి చదువుకొని హై స్కూల్కి వెళ్ళిన పిల్లలు కూడా వచ్చారనమాట. వాళ్ళకి కూడా అందరికైతే ఇచ్చేసారు. అందుకే ఈరోజు మా స్కూల్ అయితే చూడండి ఎంత కళకళలాడుతూ చాలా బాగుందనమాట. ఈ ఆగస్టు పదిహేను ఈ స్వతంత్ర దినోత్సవం రోజు ఈ జెండా ఎగరవేసి చాలా నాకైతే చాలా గర్వకారంగా ఉందన్నమాట. ఇలాంటి ఏంటంటే ఈ స్కూల్లో చైర్మన్గా ఉన్న వాళ్ళకి ఈ అదృష్టం అయితే దక్కుతుంది. అది నాకైతే దక్కిందనమాట. చాలా చాలా హ్యాపీగా ఉంది. మొత్తానికి ఇప్పుడు జాతీయ గీతం అయితే పాడుతున్నాము.
Gujarat Bharat Utkal Vindhya Himachal Yamuna Ganga Uchchal జలజ
ఒకటి.
ఫాస్ట్ మాట్లాడు. ఇంటికి వెళ్ళిపోవడం కదా. పాట పేరుందా?
రేయ్, మీరు రేపు ఎల్లుండి కూడా సెలవులు. సోమవారం మళ్ళీ స్కూల్కి. మీరు బయట తిరగకుండా ఇంటి దగ్గర ఏ ఒకటి రాసుకొని చదువుకొని రండి సోమవారం వచ్చేటప్పటికి, ఓకేనా? వెళ్ళండి, ఇంక వరుసలో వెళ్ళిపోండి, ఇంటికి వెళ్ళండి, కాకుండా వెళ్ళిపోండి.
చూసారు కదా, సంవత్సరానికి ఒకసారి ఈ స్వతంత్ర దినోత్సవం రోజు ఈ జెండా ఎగరవేసి ఇలా పిల్లలకి గేమ్స్ కండక్ట్ చేసి పిల్లలకి కొన్ని గిఫ్ట్స్ ఇచ్చేసి చాక్లెట్లు ఇవన్నీ మనకి చేసుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది కదా. పిల్లలు కూడా ఈరోజు చాలా హుషారుగా అయితే ఉన్నారనమాట. అంటే స్వతంత్రం వచ్చింది కదా, ఆ రోజు ఇలా జరుపుకోవడం చాలా బాగుంది. ఇంతేనండి వీడియో.